Hi viewers, Devara మరి కాసేపట్లో రికార్డుల వరద పారించబోతుంది. ఇప్పటికే ఓవరాల్గా చూసుకుంటే నా తెలిసి వంద కోట్లు దాదాపు బిజినెస్ కూడా అయిపోయింది. మన తెలుగు రాష్ట్రాల్లో అరవై నుంచి డెబ్బై కోట్ల మంచి బిజినెస్ అంట. ఆ బిజినెస్ కదండి బాబు, అసలు ఫస్ట్ డేకి సంబంధించిన కలెక్షన్స్ అంట అవి. ఈవెన్ ఆ తమిళనాడు, కర్ణాటక అవి చూసుకుని సరే అరౌండ్ పది నుంచి పదిహేను కోట్లు రావచ్చు అంట. ఇక ఓవర్సీస్ ఆడొచ్చో పదిహేను కోట్లు, ఇరవై కోట్లు. సో మొదటి రోజే వంద కోట్ల పైచిలు కలెక్షన్స్ రాబట్టబోతోంది ఈ దేవర. ఈరోజు నైట్ ఒంటి గంటకి అటు ఏపీలో ఇటు తెలంగాణలో కొన్ని సెలెక్టెడ్ మల్టీప్లెక్స్లు కావచ్చు, సింగిల్ స్క్రీన్ థియేటర్లు కావచ్చు, దాన్ని ఏమంటారు, ముందుగా వేస్తారు ప్రీమియం, పేరు గుర్తు రావట్లేదు. ఈరోజు నైట్ ఒంటి గంట పడుతున్నాయి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఉందా, ఒంటి గంట నుంచి షో పడిద్ది కదా, రెండు మూడు నాలుగు మూడు గంటలు అంటే మధ్యలో ఒక రెండున్నర గంటలు వేసుకోండి. ఒకవేళ నాలుగు గంటల షో ఉందా, అది వచ్చేంటి రెగ్యులర్ షో, ఒంటి గంట పడేది అడ్వాన్స్ అన్నట్టు, లేదా ప్రీమియర్ అన్నట్టు. సో ఒంటి గంటకు పడేవి కొన్ని థియేటర్లే, నాలుగింటికి రెగ్యులర్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ నైట్ వచ్చేసి రీతిలో చూస్తే ఆరు షోలు, ఎల్లుండి నుంచి ఐదు షోలు. ఇప్పుడు వేరే సినిమా ఏదీ లేదు. కలెక్షన్స్ సినిమా ఏ మాత్రం సినిమా ఏ మాత్రం కొంచెం బాగున్నా వందల కోట్లు అంతే. ఇక సినిమా మన కొరటాల శివ రేంజ్లో మిర్చి, జనతా గ్యారేజ్ ఈ రేంజ్లో కనుక ఉందరా బాబు అంటే ఈజీగా వెయ్యి కోట్లు క్రాస్ చేసిన ఆశ్చర్యం లేదు సింగిల్ సినిమానే. మీలో కొంతమంది అనుకున్నారు కదా, నేనైతే జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తున్నాను అది ఇది. నాకు అలా ఉండదే బాబు, ఉన్న విషయం చెప్తాను అంతే. సో ఇప్పుడు విషయం ఏంటి, జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కసి మీద ఉన్నారు. ఏ రకంగా అద్భుతమైన హిట్ పడాలి. రాజమౌళితో ఒక సినిమాలో నటించిన హీరోకి ఆ తర్వాత సినిమా ఫ్లాప్ అయింది, దానిని ఇప్పుడు ఎన్టీఆర్ చెడిపోయారు. ఆచార్య సినిమాకు సంబంధించి కొరటాల శివ తప్పిదం లేదు, మధ్యలో ఎక్కడో వేరే విధంగా ఏదో తప్పిదం జరిగింది అనేది కొరటాల శివ ప్రూవ్ చేయాలి. అంతా కూడా ఇప్పుడు దేవర దేవర సినిమాలో సముద్రం ఎరుపెక్కింది అంటూ ఉంటారు కదా రక్తంతో. ఇప్పుడు ఈ కలెక్షన్స్తో తెలుగు సినిమాకి సంబంధించి సరికొత్త వరద పారించబోతున్నాడని నాకైతే అనిపిస్తూ ఉంది. మీలో ఎవరన్నా రేపు మార్నింగ్ ఈ వీడియో కనుక చూస్తూ ఉన్నట్టయితే, సినిమా చూసినట్టయితే, ఆల్రెడీ సినిమా చూసి ఈ వీడియో చూస్తూ ఉన్నట్టయితే సినిమా ఎలా ఉందో కింద కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను సినిమాకి చాలా రోజులైంది, వస్తే ఓటీటీలో చూస్తున్నాను, థియేటర్కి వెళ్ళంటే టైం ఉంటే ఖచ్చితంగా చూస్తాను.